హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అత్తయ్య గారి ఇంట్లో మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ని షేర్ చేస్తాను. వ్లాగ్ అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేను ఇక్కడ బజ్జీలు వేస్తున్నాను. ఇడ్లీ పిండి బ్యాటర్ ఉందండి నిన్నటిది కొంచెం, అందులో మైదా, కుకింగ్ సోడా, అలాగే తగినంత ఉప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసి బజ్జీలు అయితే వేస్తున్నాను. మార్నింగ్ అత్తమ్మ లేచిన వెంటనే ఆ ఇడ్లీ పిండిలో మైదా ఇవన్నీ కూడా మిక్స్ చేసి ఉంచేసారండి. మైదా మిక్స్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్, ఒక 1 అవర్ అయినా సరే పక్కన పెట్టేసుకుంటే మనకి బజ్జీలు మంచిగా వస్తాయి. వెంటనే వేసేస్తే ఒక్కొక్కసారి పిండి సరిగా కలవక బజ్జీలు పేలుతాయి అన్నమాట. అలా కాకుండా మనం నానబెట్టుకున్న తర్వాత పిండి ఒక 1 అవర్ అయినా సరే పక్కన పెట్టుకుంటే సో బజ్జీలు బాగా పొంగుతాయి, మంచిగా వస్తాయి. అలాగే పిండి మిక్స్ చేసుకుంటున్నప్పుడు అందులో కంపల్సరీ పుల్లటి పెరుగు వేసుకుంటే సో బజ్జీలు ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మా జాను తల్లి వచ్చిందండి ఇంటికి.
ఫోన్ చేయకన్నారు.
హలో పెద్దనాన్న, హ్యాపీ బర్త్డే పెద్దనాన్న.
సేమ్ టు you అంటున్నారా?
Same to you. Hello hello daddy, happy birthday daddy. ఇంకో Sahi. Hello daddy, happy birthday.
ఈరోజు జానుది అలాగే అర్జున్ది ఇద్దరిది ఒకే రోజు బర్త్డే అండి. నిన్న నేను కమ్యూనిటీలో హ్యాపీ బర్త్డే శ్రీవారు అని పెట్టాను కదా, చాలామంది కామెంట్స్ చేశారు. అర్జున్కి చాలామంది విషెస్ చెప్పారండి. అందరికీ చాలా చాలా thanks. అలాగే ఈరోజు అంటే June 26 Janu birthday కూడా, జానును కూడా విష్ చేయండి. అండ్ జాను ఫంక్షన్ వీడియో పెట్టాను కదండి, చాలా మంచి కామెంట్స్ వచ్చాయి.
మరి నువ్వు
చాలా thanks అందరికీ.
ఏంటి
హ్యాపీ బర్త్డే అని చెప్పు, పుట్టినరోజు శుభాకాంక్షలు అను.
నా చేత కాదు బడా.
హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే అని చెప్పు, హ్యాపీ బర్త్డే అని ఏం చెప్పు చెప్పు చెప్పు.
చెప్పాను చెప్పాను. ఆటి
Birthday.
బడా ఎలాగమ్మా నాకు అటు బడి.
హ్యాపీ బర్త్డే చెప్పిందే.
జాను వేసుకున్న ఈ లాంగ్ ఫ్రాక్ ఉంది కదండి, ఇది నేనే కొన్నాను. మొన్న ఫంక్షన్ రోజున గిఫ్ట్గా ఇచ్చాను అనమాట. ఎలాగూ ఒక 1 వీక్లో జాను బర్త్డే ఉందని తెలుసు, బర్త్డే రోజున కట్టుకుంటుంది అనే ఉద్దేశంతోనే కొన్నాను. సో డ్రెస్ అయితే జానుకి చాలా బాగుంది.
రోజు శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు.
అమ్మమ్మ నువ్వు ఎప్పుడు పుట్టావు? నువ్వు ఎప్పుడు పుట్టావు? ఏ నెలలో పుట్టావు కూడా గుర్తులేదా?
ఏమో అమ్మ నాకు తెలిసేటి.
అయితే సంవత్సరం సంవత్సరం వీళ్ళకి ఏజ్ ఎక్కువైపోద్ది, ఏ నెలలో తెలియదు కదా.
అంటే వాళ్ళు చిన్నప్పుడు ఏం తెలియదు కదా వాళ్ళకి, అందుకని తెలీదు,
ఇలా బర్త్డేలు అయ్యి ఏం తెలీదు.
మా ఈ పిల్లలే పుట్టిన డేట్లు ఏ నెలలోనో నక్షత్రాలు అంటే తెలదాం, పురుగులు అంటే పోసేసి పెంచాను కానీ వెళ్ళను.
నీకు గుర్తుండదు. అవును.
జాను మార్నింగ్ లేచిన వెంటనే హెడ్ బాత్ చేసి డ్రెస్ వేసుకుని వచ్చేసిందండి. ఇంకా జానుని సత్య రెడీ చేస్తుందనమాట. హెయిర్ స్టైల్స్ అవి బాగా వేస్తుంది కదా సత్య, సో అందుకని రెడీ చేస్తుందనమాట. జాను రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళిపోయిందండి. ఇంకా స్కూల్లో పిల్లలకి చాక్లెట్స్ ఇవన్నీ కూడా పంచుతారు కదా. ఇప్పుడు మా జాను తల్లి 7th class చదువుతుంది. ఇంక ఇక్కడ నేను అమ్మమ్మ కూర్చుని మాట్లాడుకుంటున్నాము. నేను ఇప్పుడు ఒక ఊరు వెళ్తున్నానండి. అమ్మమ్మ వాళ్ళ రిలేటివ్స్ ఊరు వెళ్తున్నాను అనమాట. అంటే మన శబరి అమ్మమ్మ తోటి కోడళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. వాళ్ళందరినీ కూడా నేను ఫ్యామిలీ ఫంక్షన్స్లో వాటిలో కలుస్తూ ఉంటాను, కానీ వాళ్ళ ఊరు ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. మేము ఇక్కడికి వచ్చిన ప్రతిసారి వెళ్ళాలి అని అనుకుంటాం, కానీ అంత టైం ఉండదండి. అమ్మ వాళ్ళ ఇంటికి ఇక్కడికి తిరగడానికే సరిపోతుంది. ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటున్నాం. ఊరు పేరు గుంపర్రండి, పాలకొల్లుకి దగ్గరలోనే ఉంటుంది. ఇంకా ఈరోజు నేను సత్య ఎలాగైనా సరే ఇంకా ఊరు వెళ్ళాలి. వాళ్ళు కూడా చాలాసార్లు ఫోన్ చేశారండి రమ్మని, ఇంకా వెళ్దాము అని రెడీ అవుతున్నాం. ఇంకెక్కడ మన శబరి అమ్మమ్మ నాకు అన్నీ చెప్తుందన్నమాట. రిలేషన్స్ గురించి, అక్కడ ఎంతమంది ఉంటారు, ఎక్కడికి వెళ్ళాలి, ఇవన్నీ చెప్తుంది. ఇంక ఇక్కడ ఒక 2-3 డేస్ నుంచి వర్షం నాన్ స్టాప్గా పడుతుందండి. అంటే ఎక్కువ వచ్చి ఆగిపోయినా పర్వాలేదు, కానీ చినుకు చినుకు అలాగ ఒక 3 డేస్ నుంచి పడుతూనే ఉందన్నమాట. చాలా చిరాకు వచ్చేస్తుంది, బయటికి రావడానికి లేదు, బట్టలు ఆరట్లేదు, చాలా అంటే వర్షం రావట్లేదు రావట్లేదు అని అనుకుంటాము. ఇలా నాన్ స్టాప్గా వచ్చినా కూడా అంత బాగోదు కదండి. ఇలా వర్షం పడినప్పుడు ఎండ ఉంటేనే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు వర్షం పడితే బాగుండు అని అనిపిస్తుంది కదా. ఇప్పుడు ప్రస్తుతానికి చినుకులు అయితే తగ్గాయి. సో క్లైమేట్ అయితే మబ్బు పట్టి ఉంది. ఇలా ఉంటేనే బాగుంటుందండి, వర్షం పడకుండా క్లైమేట్ మబ్బు పట్టి ఉంటే బాగుంటుంది కదా. ఇంకెక్కడ మన శబరి అమ్మమ్మ పెరట్లో ఉన్న తోటకూర కాళ్ళన్నీ తీసుకొచ్చిందనమాట. తోటకూర కాళ్ళు పచ్చిరొయ్యలు వేసి పులుసు పెడతారండి అత్తయ్య గారు వాళ్ళు, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు తోటకూర కాడే చాలా టేస్టీ అనమాట. అందులో మనం పాలు పోసి ఇగురు వండుకున్న బాగుంటుంది. అలాగే నాన్ వెజ్ అంటే పచ్చిరొయ్యలు కానీ కోడిగుడ్డు కానీ ఇటువంటివి వేసి పులుసు పెట్టుకున్నా కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. ఎక్కువగా గోదావరి సైడ్ ఎక్కువగా ఈ తోటకూర కాళ్ళు ఉంటాయండి. స్పెషల్గా కాడల కోసమే ఈ తోటకూర పెంచుతారనమాట. ఆకు పనికిరాదు కానీ కాడలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు ఆకు పనికొస్తుంది, కానీ కాడలు ఈ విధంగా పొడవుగా అయిపోయిన తర్వాత ఆ తోటకూర పనికిరాదు.
ఇంక ఇక్కడ అమ్మమ్మ ఈ కాడలు ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి కట్ చేస్తుంది. మన శబరి అమ్మమ్మ గురించి కొన్ని కామెంట్స్ వస్తున్నాయండి. నా ఛానల్ ముందు నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి మన శబరి అమ్మమ్మ గురించి పూర్తిగా తెలుసు. కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదండి, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అమ్మమ్మ గురించి అడుగుతున్నారనమాట. అంటే శబరి అమ్మమ్మ మీ అత్తయ్య గారి అమ్మగారా లేదంటే మీ మావయ్య గారి అమ్మగారా క్లియర్గా చెప్పండి అని అడుగుతున్నారు. అమ్మమ్మ అంటున్నాను కదండి, అమ్మమ్మ అంటే మా మావయ్య గారి అమ్మగారు అనమాట. అంటే మా హస్బెండ్కి నానమ్మ అవుతారు. అలాగే కొంతమంది మీ అత్తయ్య గారికి శబరి అమ్మమ్మ గారికి ఏంటి రిలేషన్ అని అడుగుతున్నారు. వాళ్ళిద్దరూ అత్త కోడళ్ళండి. మా అత్తయ్య గారి అత్తగారు శబరి అమ్మమ్మ అనమాట. ఇంక ఇక్కడ నేను సత్య రెడీ అయ్యి గుంపర్రు అయితే బయలుదేరాము. సాహితీ సాత్విక్ ఇద్దరిని తీసుకువెళ్ళట్లేదండి, బయట కొంచెం లైట్గా వర్షం పడుతుంది. దట్టు ఈరోజు జాను బర్త్డే కదా, ఇంకా వాళ్ళ జాను అక్క ఆఫ్టర్నూన్ నుంచి వచ్చేస్తాను స్కూల్ నుంచి అని చెప్పిందంటండి. ఇంకా వాళ్ళ అక్క వస్తే తనతో ఆడుకుంటారు, అందుకని వాళ్ళు కూడా రాను అని చెప్పేశారనమాట. ఇంకా నేను సత్య పాలకొల్లు వెళ్తున్నామండి. పాలకొల్లు బస్ స్టాప్ నుంచి డైరెక్ట్ గుంపర్రు బస్సు ఉందంట. సో ఆ బస్సు ఎక్కి కూర్చున్నాము. అసలు నాకు బస్ జర్నీ అంటేనే భయం అండి. బస్ జర్నీ అస్సలు పడదు. కొంచెం దూరం ట్రావెల్ చేసినా సరే కడుపులో తిప్పేస్తుంది అనమాట, ఒక రకమైన నీరసం వచ్చేస్తుంది. బట్ నేను ఒక 1 వీక్ బ్యాక్ రాజమండ్రి వెళ్ళాను కదండి. రాజమండ్రి కూడా బస్సులోనే వెళ్ళాను. నేను సత్య పిల్లలు వెళ్ళాము. రాజమండ్రి వెళ్ళిన బ్లాగ్ పెట్టండి లక్ష్మి గారు అని అడుగుతున్నారు. పెడతానండి, బ్లాగ్స్ అన్నీ కూడా మెల్లగా అప్లోడ్ చేసి పెడతాను. ఇక్కడ చూస్తున్నారా, పాలకొల్లు సరౌండింగ్స్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఈ కాలేజ్ గురించి బాగా తెలుస్తుందండి. ఇది ఏవిఎస్ఎన్ఎం కాలేజ్ అనుకుంటా. ఆ కాలేజ్ పేరు నాకు సరిగ్గా గుర్తులేదు కానీ ఎస్ఎన్ఎం కాలేజ్ అంటారు. నా డిగ్రీ ఎగ్జామ్స్ నేను అక్కడే రాశానండి. నర్సాపురం నుంచి ఆటోలో వచ్చి ఇక్కడ ఎగ్జామ్స్ రాసేవాళ్ళం అనమాట. మా ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చేవాళ్ళం. ఆ కాలేజ్ చూడగానే అప్పటి మెమరీస్ అన్నీ కూడా గుర్తొచ్చాయి. ఇంక ఇక్కడ గుంపర్రు అయితే వచ్చేసామండి. బస్ డైరెక్ట్ గుంపర్రు ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గర ఆపారండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. చూడగానే టెంపుల్ లోపలికి వెళ్ళిపోయామండి. అంటే బస్ దిగ్గానే టెంపుల్ లోపలికి వెళ్ళి స్వామికి నమస్కారం చేసుకుని వచ్చాము. సో టెంపుల్ అయితే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంకొంచెం మార్నింగ్ టైంలో వచ్చుంటే కనుక, అంటే ఈ పక్కన అన్ని టెంపుల్సే ఉన్నాయి. టెంపుల్స్ కూడా చాలా బాగున్నాయండి. మేబీ ముందుగా వచ్చుంటే, మార్నింగ్ టైంలోనే వచ్చుంటే దర్శనం చేసుకునేదాన్నేమో అని అనిపించింది. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ లోపలికి వెళ్ళాం కానీ క్లోజ్ చేసి ఉందన్నమాట. బయట నుంచి నమస్కారం చేసుకున్నాం. ఇంకా ఇక్కడ మా రిలేటివ్స్ ఇంటికైతే వచ్చామండి. ఇక్కడ మాకు చాలా మంది రిలేటివ్స్ ఉన్నారు. మేము ఇక్కడికి వచ్చేసరికి 12 దాటేసిందండి. ఇంకా ఇక్కడ చాలా మంది రిలేటివ్స్ ఉన్నారు అని చెప్పాను కదా, అందరి ఇళ్ళకి వెళ్ళి అందరినీ పలకరించి అయితే వచ్చాము.
గుంపర్లో మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. పాలకొల్లు, గుంపర్రు, దొడ్డిపట్ల ఈ ఊర్లన్నీ కూడా కొంచెం దగ్గర దగ్గరలోనే ఉంటాయండి. దొడ్డిపట్లలో మా పెదనాన్నగారు ఉన్నారు. నేను వచ్చిన ప్రతిసారి మా ఇంటికి రామ్మా అని చెప్తూనే ఉంటారు. పాపం వెళ్ళాలి అని నేను అనుకుంటాను కానీ అంత టైం ఉండదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు దొడ్డిపట్ల కూడా వెళ్ళాలి. ఇంకా ఈ ఊరు అంటే గుంపర్రు ఫస్ట్ టైం వచ్చాను కదండి. ఊరైతే చాలా బాగా నచ్చిందని నాకు. విలేజ్ కదా, ఎటు చూసినా పచ్చని చెట్లు, చాలా ప్రశాంతంగా ఉంది. ఈరోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఇంక మేము వస్తున్నాము అని మా అత్తయ్య వాళ్ళు కనకాంబరాల మాల కట్టి ఉంచారంటండి. అవి నేను సత్య పెట్టుకుంటున్నాము. ఈరోజు మన వీడియోగ్రాఫర్ అయితే సత్య అండి. సత్యకి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇటువంటి బొమ్మలంటే చాలా ఇష్టం. ఎవరింటికి వెళ్ళినా సరే ఆ బొమ్మలు కనిపిస్తే వాటి ముందు అలా నుంచి చూస్తూ ఉంటుంది. సో అందుకనే ఈ బొమ్మలు ఇవన్నీ కూడా వీడియో తీస్తుందనమాట. అంటే ఇక్కడ సత్య మేము వెళ్ళిన వాళ్ళ హౌస్ మొత్తం మీకు చూపిస్తుంది అనమాట. అంటే హోమ్ టూర్ చూపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ నాకు హౌస్ మొత్తం చూపిస్తున్నారు కదండి. ఈవిడ నాకు వరుసకి అత్తయ్య అవుతారు. ఫస్ట్ టైం నేను వీళ్ళ ఇంటికి వచ్చానండి. ఫోన్లో మేము మాట్లాడుకుంటూ ఉంటాం కానీ ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను. ఇంకా వాళ్ళ ఇల్లు మొత్తం నాకు తిప్పి చూపిస్తున్నారు. ఆవిడ నాకు వరుసకి అత్తయ్య అవుతారని చెప్పాను కదండి. నేనైతే అక్క అంటాను. అక్క పేరు రాధిక అండి. ఆవిడకి యూట్యూబ్ ఛానల్ ఉంది. కుకింగ్ వీడియోస్ పెడుతూ ఉంటారనమాట. సో చాలా మంచి మంచి రెసిపీస్ పోస్ట్ చేస్తూ ఉంటారు. కుకింగ్ అయితే అద్దరు కొట్టేస్తారనమాట. వంటలు చాలా బాగా చేస్తారండి. ఛానల్ పేరు ఆంధ్ర రెసిపీస్. మీరు మా Godavari side recipes, traditional recipes, non veg వంటలు నేర్చుకోవాలి అని అనుకుంటే కనుక తప్పకుండా ఆంధ్ర రెసిపీస్ కుకింగ్ ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. ఈ ఛానల్ లింక్ నేను కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, మంచి మంచి రెసిపీస్ నేర్చుకోవాలి అని అనుకుంటే కనుక ఆంధ్ర రెసిపీస్ ఛానల్ని తప్పకుండా విజిట్ చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఇంక ఇక్కడ అక్క వాళ్ళ ఇంటి ఎదురుగా వాళ్ళ తోటి కోడలు గారి హౌస్ ఉందండి. అక్కడికి తీసుకొచ్చారనమాట పరిచయం చేయడానికి. హౌస్ అయితే చాలా బాగుంది. ఇది హౌస్ బ్యాక్ సైడ్ అండి. సో ఎంత బాగుందో, ఎటు చూసినా ఫుల్ గ్రీనరీ అన్నమాట. పూల మొక్కలు అంతా చాలా బాగుందన్నమాట. వెనకాల పెద్ద చెరువు ఉండేదంటండి. ప్రజెంట్ పూడికి తీశారనమాట. వాటర్ అది ఉన్నప్పుడు చూడడానికి భలే అందంగా ఉంటుందంట అక్క చెప్తున్నారనమాట. అక్క వాళ్ళ హౌస్ మొత్తం వీడియో తీసుకోమన్నారు కానీ నాకే కొంచెం ఇబ్బంది అనిపించిందండి. వాళ్ళు కొత్త వాళ్ళు కదా, సో వాళ్ళ పర్మిషన్ లేకుండా చూపించడం కూడా కరెక్ట్ కాదు కదా. అందుకని నేను పెద్దగా అక్కడ వీడియోస్ ఏమీ తీయలేదు.
ఇంక ఇక్కడ అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత భోజనాలు అయితే చేస్తున్నాము. అక్క ఛానల్ పేరు ఆంధ్ర రెసిపీస్ అని చెప్పాను కదండి. ఈ వంటలన్నీ కూడా అక్కే ప్రిపేర్ చేశారంట. అంటే ఆంధ్ర రెసిపీస్ అన్నీ కూడా మా కోసం స్పెషల్గా ప్రిపేర్ చేశారనమాట. చికెన్ దమ్ బిర్యానీ, గారెలు, చికెన్ కర్రీ, చేపల పులుసు ఇవన్నీ ప్రిపేర్ చేశారనమాట. వేటికవే టేస్ట్ అద్దరిపోయాయండి, చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ నేను సత్య ఫుడ్ చాలా బాగుంది అని చెప్తున్నాము. అక్క వాళ్ళు దగ్గరే ఉండి కొసరు కొసరు వడ్డించారండి. సత్యకి నాకు చాలా ఫుల్ అయిపోయిందనమాట. ఇంకా తిన్నది అరిగించుకోవడం కోసం అట్లా బయటికి వాకింగ్కి అయితే వచ్చాము. నాకు ఊరైతే చాలా బాగా నచ్చిందండి. అక్క వాళ్ళకి ఇక్కడ పొలాలు అవి ఉన్నాయంట, అవన్నీ చూపిస్తాము అని సో ఇలా తీసుకొచ్చారనమాట. ఒక 2-3 డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి కదండి, ఇవన్నీ కూడా కొంచెం మట్టి మట్టిగా అలా ఉన్నాయన్నమాట. ఎక్కడ జారి పడిపోతామో అని చాలా జాగ్రత్తగా అయితే వెళ్తున్నాము. నిన్న నేను వీడియోస్ ఏమీ పోస్ట్ చేయలేదు కదండి. ప్రతిరోజు వీడియో పోస్ట్ చేయండి లక్ష్మి గారు అని చాలామంది అడుగుతున్నారు. నేను కూడా ప్రతిరోజు వీడియో పోస్ట్ చేయడానికే ట్రై చేస్తున్నానండి. కానీ వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి మనకి సపరేట్గా ఒక రూమ్ ఉండాలి, చాలా ప్రశాంతంగా ఉండాలన్నమాట వీడియో ఎడిట్ చేయడానికి. అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మనకి బయట సౌండ్స్ అవి వినిపించకుండా ఉండాలి అంటే సపరేట్గా ఒక రూమ్ ఉంటే వాయిస్ మంచిగా వస్తుంది. అట్లా అత్తయ్య గారి ఇంట్లో నాకు కుదరదండి. పిల్లలందరూ పడుకున్న తర్వాత నేను సపరేట్గా కూర్చుని వీడియో ఎడిట్ చేస్తూ ఉంటానన్నమాట. ఆ విధంగా నాకు ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు. నాకు కూడా ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ చేయాలి, ఒకటే టైంకి వీడియో అప్లోడ్ చేయాలి అని ఉంటుంది. బట్ ప్రతిసారి కుదరదండి. కుదిరినప్పుడు మాత్రం ప్రతిరోజు ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. లేదంటే ఆల్టర్నేటివ్ డేస్ అయినా సరే ఒక వీడియో వస్తుంది. నేను పెట్టిన విలేజ్ vlogs అన్నిటికీ కూడా చాలా మంచి కామెంట్స్ అయితే వస్తున్నాయండి. అందరికీ చాలా చాలా thanks. Last నేను పెట్టిన ఫ్యామిలీ ఫంక్షన్ వీడియో ఉంది కదండి, అంటే మా జాను సెకండ్ మెచ్యూర్ ఫంక్షన్ వీడియో పెట్టాను కదా, ఆ వీడియో కింద కూడా చాలా మంచిగా కామెంట్స్ చేశారు. చాలామంది జానుని బ్లెస్ చేశారండి. సో జానుని బ్లెస్ చేసిన అందరికీ చాలా చాలా thanks. ఇంక ఇక్కడ అక్క వాళ్ళు పొలం తీసుకొచ్చారు కదండి, ఇక్కడ వీటిని ఏమంటారు, గులాబ్ జామున్ కాయలు అంటారు అండ్ గులాబ్ జామ్ కాయలు అంటారు మా సైడ్ అయితే. మీరేమంటారు అనేది కింద కామెంట్ చేయండి. అవి ఉన్నాయన్నమాట చెట్టుకి, చాలా స్వీట్గా ఉన్నాయండి. సో తీసుకుని తింటున్నాము. ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయండి, ఇవి కొంచెం పెద్ద సైజ్ అవుతాయి అన్నమాట. అప్పుడు కలర్ కూడా చేంజ్ అవుతాయి, కొంచెం పింకిష్ కలర్లో వస్తాయి అన్నమాట. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇవి కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకెక్కడే నేరేడు చెట్టు ఉందండి. మా సత్య నేరేడుకాయలు కోస్తుంది. ఆషాఢ మాసంలో నేరేడుకాయలు తప్పనిసరిగా తినాలి అంటారు కదండి, హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. నేరేడుకాయలు మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే పెద్దగా ఇష్టం ఉండదు, బట్ తినాలి అంటారు కదా, ఒకటి రెండు తింటాను కానీ మరీ అంత ఇష్టంగా అయితే తినను. యూపీలో కూడా నేరేడు పళ్ళు బాగా దొరుకుతాయండి. ఇప్పుడు పెద్ద పెద్ద హైబ్రిడ్ నేరేడు పళ్ళు వస్తున్నాయి కదా, అవి ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట యూపీలో. ఇంకా ఇవి టేస్ట్ ఎక్కువ ఉంటాయి. మన సైడ్ దొరికే ఈ దేశవాళీ నేరేడు పళ్ళు ఉంటాయి కదండి, చిన్న చిన్నగా ఉంటాయి, ఇవి చాలా స్వీట్గా ఉంటాయి కదా.
ఆషాఢ మాసంలో ఫస్ట్ టైం మేము నేరేడు పళ్ళు అయితే తింటున్నాము.
బాగుంది. రాగానే అది తిన్నాం యాపిల్ ఫ్రెష్.
ఎంతైనా న్యాచురల్గా చెట్టున పండిన పళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి కదండి. నేరేడు పళ్ళు అయితే చాలా స్వీట్గా ఉన్నాయి. ఇంక ఇక్కడ ఈవిడ కూడా నాకు అత్తయ్య అవుతారండి. మీరు రాధిక గారిని చూసారు కదా, వాళ్ళ అక్క అనమాట. అక్క చెల్లెళ్ళు ఇద్దరు కూడా ఒకటే ఊరు, దగ్గర దగ్గర ఇళ్లల్లోనే ఉంటారండి. వీళ్ళకు ఒక బ్రదర్ ఉన్నారనమాట, ఆయన కూడా ఇక్కడే ఉంటారు. బ్రదర్ అండ్ సిస్టర్స్ పెళ్ళిళ్ళు అయిన తర్వాత వేరే వేరే ఊర్లు వెళ్ళిపోయి కొంచెం దూరం అవుతారు కదండి. బట్ ఈ విధంగా బ్రదర్స్ సిస్టర్స్ అందరూ కూడా ఒకటే ఊర్లో ఉంటే బాగుంటుంది కదండి.
వద్దులేండి, చూపిస్తున్నా.
సో అందరూ కలిసిమెలిసి ఉండొచ్చు. వీళ్ళందరినీ చూస్తే నాకు భలే హ్యాపీ అనిపించిందండి. బ్రదర్ అండ్ సిస్టర్స్ అందరూ కూడా ఒకటే ఊర్లో ఉన్నారు, పైగా దగ్గర దగ్గర ఇళ్లల్లో ఉన్నారనమాట. ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా మంచికైనా చెడుకైనా సరే అందరూ ఒకటి అవుతారు కదండి ఈ విధంగా దగ్గర దగ్గరగా ఉంటే. సో అందుకనే వీళ్ళందరినీ చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఊరు చూసారా ఎంత అందంగా ఉందో. ఎంతైనా పల్లెటూర్లు పల్లెటూర్లే కదండి. ఎటు చూసినా పచ్చని ప్రకృతి, చాలా ప్రశాంతంగా ఉంది. ఈరోజు క్లైమేట్ కూడా చాలా బాగుందండి. ఎండ రాలేదన్నమాట, మబ్బుగా అలా ఉందన్నమాట. చాలా కూల్గా ప్రశాంతంగా అందంగా ఉందన్నమాట ఊరైతే. ఇంక ఇక్కడ అక్క వాళ్ళు పొలంలో చింత చిగురు ఉందండి, కొంచెం చింత చిగురు కోస్తున్నారు, నేను తీసుకువెళ్తాను అని. ఇంక ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, చింత చిగురు ఇంకా దొరకదనమాట. చింత చెట్లన్నీ కూడా ఇంకా పూతొచ్చేస్తాయన్నమాట. ఇకపై చింతకాయలు ఉంటాయి కానీ చింత చిగురు పెద్దగా దొరకదు. ఇంకెక్కడ మేము ఇంటికైతే వచ్చేసాము. అప్పటికే 4 o'clock అయిపోయిందండి. ఇంక మేము బయలుదేరుతున్నాము. అక్క నాకు బొట్టు పెట్టి పంపిస్తున్నారు. నేను వీడియో స్టార్టింగ్లో మన శబరి అమ్మమ్మ తోటికోడలు గారి ఇంటికి వెళ్తున్నాను అని చెప్పాను కదండి. ఈవిడే అనమాట తోటికోడలు. అమ్మమ్మ గారు అయితే చాలా ఆప్యాయంగా చాలా ప్రేమగా మాట్లాడతారండి. అమ్మమ్మ గారిని నేను ఫ్యామిలీ ఫంక్షన్స్లో చూశాను, ఫ్యామిలీ ఫంక్షన్స్లో మాత్రమే కలిశాను అనమాట. డైరెక్ట్గా అమ్మమ్మ గారి ఇంటికి వచ్చి కలవడం ఇదే ఫస్ట్ టైం. చాలా హ్యాపీ అనిపించిందండి అమ్మమ్మని చూడగానే. ఇప్పుడు రేణుకా అక్క ఉన్నారు కదండి, అమ్మమ్మ గారికి కోడలు అవుతారనమాట. అంటే మేమందరం ఒక ఇంటి కోడళ్ళం. మా మావయ్య గారు ఉన్నప్పుడు తాతయ్య గారు వాళ్ళ గురించి ఎక్కువగా చెప్తూ ఉండేవారండి. ఈ తాతయ్య గారు వీళ్ళందరూ అంటే మావయ్య గారికి చాలా అభిమానం, ప్రేమ. అర్జున్కి కూడా అంతే అండి. ఆయన వచ్చిన ప్రతిసారి అనుకుంటారనమాట, మా తాతయ్య గారు వాళ్ళని కలిసి రావాలి, గుంపరు వెళ్ళాలి అని అంటూ ఉంటారు. బట్ మేము వచ్చి ఉండేదే ఒక 10-15 డేస్ అలా ఉండి వెళ్ళిపోతాం కదండి. వచ్చిన ప్రతిసారి కుదరట్లేదు అనమాట ఇక్కడికి రావడానికి. బట్ ఇన్నాళ్ళకి నేను ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను కదా, చాలా చాలా హ్యాపీ అనిపించింది వీళ్ళందరినీ కలవటం.
యాక్చువల్లీ నన్ను తీసుకువెళ్ళడం కోసం అర్జున్ వస్తాను అని చెప్పారండి. ఆయన వచ్చిన తర్వాత ఆయనతో పాటు కలిసి ఇక్కడికి రావాలి అని అనుకున్నాను. బట్ ఆయనకి ఏవో మీటింగ్లు అవి ఉండి ఆయన రావడం కుదరదు అనేసారనమాట. అందుకనే నేను ఒంటరిగా రావాల్సి వచ్చింది. ఆయనతో పాటు కలిసి వచ్చి ఉంటే ఇంకా బాగుండేది అని అనిపించింది.
చిరంజీవి ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఐదో తరంతో నిండు నూరేళ్ళు సౌభాగ్యం. నీకు మంచి వరుడు రావాలా, ఆరోగ్యాలతో ఐదో తరంతో నిండు నూరేళ్ళు చల్లగా నీ భర్త నిన్ను ఎల్లప్పుడూ చక్కగా చూసుకోవాలమ్మా. మీరిద్దరు అన్యోన్యంగా ఉండాలి, అదే నా కోరిక అమ్మా.
పక్కన చింతాతయ్య గారు కూడా ఉంటారండి, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. ఇంకప్పటికే చాలా లేట్ అయిపోయిందనమాట. సాహితీ సాత్విక్ ఇద్దరు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారండి. నేను మార్నింగ్ వచ్చేటప్పుడు ఒక 1 or 2 అవర్స్లో వచ్చేస్తాను అని చెప్పి వచ్చాను అనమాట. ఇంకా ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు, చాలా లేట్ అయిపోయింది అప్పటికే. టైం 6 దాటేసిందండి. ఇంకప్పుడు బయలుదేరి వెళ్తున్నాం అనమాట. మేము వచ్చేటప్పుడు బస్సులో వచ్చాం కదా, డైరెక్ట్ బస్సు అయితే దొరికింది. ఇంక వెళ్ళేటప్పుడు ఆటోలో వెళ్తున్నామండి. పాలకొల్లు వరకు ఆటోలో వెళ్ళిపోయి ఇంకా పాలకొల్లు నుంచి మా ఊరు వేరే ఆటోలో అయితే వెళ్ళామన్నమాట. ఇంక మేము ఇంటికి వెళ్ళి జస్ట్ అలా కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాం. ఈలోపు మా జాను తల్లి సేమియా పాయసం తీసుకొచ్చిందనమాట. పెద్దమ్మ నీ కోసం సేమియా పాయసం తీసుకొచ్చాను అంది. మా ఫ్యామిలీలో ఏంటంటే ఎవరి బర్త్డే అయినా సరే ఇంట్లో సేమియా పాయసం అనేది మ్యాండేటరీ అనమాట. అదైతే కంపల్సరీ ప్రిపేర్ చేసి ఇంకా ఇంటి చుట్టుపక్కల అందరికీ కూడా పంచుతారు. నేను సత్య మార్నింగ్ లేం కదండి, ఇంకా మా కోసం మా చెల్లి వేడివేడిగా సేమియా పాయసం ప్రిపేర్ చేసి పంపించింది. ఇంక ఇక్కడ మా జాను తల్లి వాళ్ళ పెదనాన్నమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. మా జాను తల్లిని మీరందరూ కూడా ఆశీర్వదించడం అస్సలు మర్చిపోవద్దు. ఈసారి అర్జున్ బర్త్డే నేను మిస్ అయ్యానండి. ఆయన యూపీలో ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నాను కదా. ఇంకా ఫోన్ చేసి అందరం విష్ చేశాము. ఇంక ఇక్కడ మా ఆడపడుచు కూడా జానుని ఆశీర్వదిస్తున్నారు. జానుకి మేనత్త మేనమామ అవుతారండి మా ఆడపడుచు మా అన్నయ్య.
సకల విద్యా ప్రాప్తి రస్తు, సకల ఐశ్వర్య ప్రాప్తి రస్తు.
సకల ఆనందం ప్రాప్తిరస్తు.
మొన్నటి వరకు మా జాను తల్లి చిన్న పిల్లలాగా ఉండేదండి. అంటే సాహి హైట్ ఎంత ఉందో అంతే ఉండేది. మెచ్యూర్ అయిన తర్వాత ఆడపిల్లలు ఎలాగైనా చేంజ్ అయిపోతారు కదండి, హైట్ కూడా ఒక్కసారిగా పెరిగిపోతారు. ఇప్పుడు మా జాను, మా నందు వీళ్ళందరూ కూడా నాకంటే హైట్ అయిపోయారు అనమాట. వీళ్ళని నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇట్లా తలకాయ పైకి ఎత్తి చూడాల్సి వస్తుందేమో. నాకు సాహితీ సాత్విక్ ఎంతో వీళ్ళందరూ కూడా అంతేనండి. అంటే జానుకి ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారండి. వాళ్ళు, మా సత్య, నందిని, అఖిల, సో వీళ్ళందరూ కూడా ఒకటే అన్నమాట. అందరూ చాలా హెల్తీగా ఉండాలి, ఆరోగ్యంగా పెరిగి పెద్ద అవ్వాలి, వాళ్ళు అనుకున్నవన్నీ కూడా వాళ్ళ లైఫ్లో అచీవ్ చేయాలి, వాళ్ళు చాలా మంచి స్థాయిలో ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జాను బర్త్డేకి ఫస్ట్ టైం సాహితీ సాత్విక్ ఇక్కడ ఉన్నారండి. ఇంకా వాళ్ళ అక్క పుట్టినరోజు అని ఒక 2 డేస్ ముందు నుంచి కూడా చాలా హడావిడి చేసేసారనమాట. వాళ్ళ అక్కకి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తూ ఒక కార్డు కూడా ప్రిపేర్ చేశారండి. సాత్విక్ సపరేట్గా, సాహి సపరేట్గా ప్రిపేర్ చేశారు. వాళ్ళ అక్కకి గిఫ్ట్లు కూడా కొనిచ్చారనమాట. చాలా హడావిడి చేసేసారు ఈ రోజు అయితే. వీళ్ళందరి బాండింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు జానుకి సాహితీ సాత్విక్ అంటే ఎంత ప్రేమో వీళ్ళంటే అంతే ప్రేమ అనమాట. వీళ్ళందరి బాండింగ్ చాలా బాగుంటుందండి. మేము దూరంగా ఉంటాం కదా, ఇంకా సాహితీ సాత్విక్ అంటే వీళ్ళందరికీ కొంచెం ప్రేమ ఎక్కువ ఉంటుంది. మేము ఇన్ని రోజులు ఉండి యూపీ తిరిగి వెళ్ళిపోతాం కదండి. తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు వీళ్ళందరూ కూడా చాలా డల్ అయిపోతారు. ఒక్కొక్కసారి వీళ్ళ కళ్ళలోంచి నీళ్ళు కూడా వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అంత ప్రేమగా ఉంటారు వీళ్ళందరూ. ఇంకా వాళ్ళ అక్క పుట్టినరోజు కదండి, బెలూన్స్లో అక్షింతలు వేశారంట. అక్షింతలు వాళ్ళ అక్క పైన పడేలాగా ఇప్పుడు బెలూన్స్ బ్లాస్ట్ చేస్తారంట. మార్నింగ్ నుంచి అండి అంత హడావిడి చేస్తున్నారో వీళ్ళందరూ అయితే. ఇంకా ఈ హడావిడి అంతా అయిపోయిన తర్వాత మేము ఫ్రెష్ అయిపోయాము. అస్సలు ఆకలి వేయట్లేదండి. ఆఫ్టర్నూన్ ఫుల్గా తిన్నామన్నమాట, అస్సలు ఆకలి వేయట్లేదు. ఇంకా కొంచెం మజ్జిగ కల్పించేయండి అత్తమ్మ, భోజనం ఏమీ వద్దు అన్నాం నేను సత్య. బట్ అత్తమ్మ అయితే అస్సలు వినలేదండి. మా కోసం అత్తమ్మ స్పెషల్గా మెత్తళ్ళ కూర ప్రిపేర్ చేశారు. మాకు యూపీలో ఈ చిన్న చేపలు ఇటువంటివి ఏవి దొరకవు కదండి. ఇంకా మార్నింగ్ అమ్మమ్మ ఈ తోటకూర కాడలు పచ్చిరేలు వేసి పులుసు పెట్టారంట. ఇంకా ఆ కూర అవన్నీ ఉన్నాయన్నమాట. కొంచెం తినండి, నా కోసం తినండి అమ్మ అన్నారు. ఇంకా కూర్చుని కొంచెం భోజనం చేస్తున్నాము. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి న్యాచురల్ విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.